అందరికీ నమస్కారం అండి. దయచేసి మూఢనమ్మకాలను ప్రోత్సహించకండి. ఏ మొక్క అయినా సరే అన్నీ కూడా సుఫలితాలను ఇస్తాయండి. ఏ మొక్క చెడ్డది కాదు, ఏ మొక్క కూడా పనికిరాంది కాదండి. అన్ని మొక్కలు కూడా కొన్ని ఫలాలు ఇస్తాయి, కొన్ని పుష్పాలు ఇస్తాయి, కొన్ని మనకి కలపనిస్తాయి, కొన్ని మనకి గ్రామాల్లో ఇల్లు కట్టుకోవడానికి పూర్వకాలం ఉపయోగపడేవి. అదేవిధంగా కొన్ని మనకి వుడ్ ఫర్నిచర్ కింద కూడా మనం కొన్ని మనకి పనికొస్తున్నాయండి. అదేవిధంగా కొన్ని మన ఆహారానికి పనికొస్తున్నాయి, కొన్ని పశువుల మేతకు పనికొస్తున్నాయి. కాబట్టి ఈ ప్రపంచంలో కొన్ని ముళ్ళ మొక్కలు అంటారు, గులాబీకి ముళ్ళు లేవా అండి? ఏ మొక్క పనికిరాంది కాదండి, ప్రతి మొక్క కూడా పనికొచ్చేది. ఈ మొక్క వేసుకుంటే ఏదో చెడు జరుగుతుంది అని చెప్పే మూఢనమ్మకాలు నమ్మకండి. మన ఈ టెక్నాలజీ యుగంలో అలాంటి వాటికి విలువ ఇవ్వకండి దయచేసి.